Hyderabad Sandhya theatre తొక్కిసలాట పోలీస్ కేసులో అల్లు అర్జున్ అరెస్టు వెనుక అసలు కారణం ఏంటి ఇప్పటికి చాలామందికి తెలియదు. ఒక మహిళ మృతికి కారణమయ్యాడు అనే ఆరోపణపై బన్నీని అరెస్ట్ చేసి ఒక రాత్రి మొత్తం చంచల్గూడ జైల్లో పెట్టి బెయిలుపై విడుదల చేశారు. తొక్కిసలాటలో మహిళ చనిపోతే దానికి అల్లు అర్జున్ ఎలా కారణమవుతాడని కొందరు వాదిస్తూ ఉన్నారు. అయితే దానికి సమాధానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు. తొక్కిసలాట జరగడానికి పరోక్షంగా బన్నీ కారణమని, సంధ్యా థియేటర్లో సినిమా చూడడానికి వచ్చిన వాడు కారులోంచి బయటకొచ్చి జనాన్ని రెచ్చగొడుతూ అభివాదం చేశాడని, అతన్ని చూడ్డానికి పబ్లిక్ ఎగబడ్డారని, దీంతో తొక్కిసలాట జరిగిందని, మహిళ మరణించడంతో పాటు ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడి హాస్పిటల్ పాలయ్యాడని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఇదంతా నిజమే అయినా సరే అరెస్ట్కి కారణమైన అస్సలు కథ వేరే ఉంది అంటున్నారు. అల్లు అర్జున్ అతి వేషాలు, ఓవర్ యాక్షన్, నోటిదూల ఇవన్నీ కలగలిసి అతడి అరెస్ట్కు దారితీశాయి. పుష్ప టికెట్ రేట్లు పెంచుకోవడానికి, బెనిఫిట్ షోలు ప్రదర్శించడానికి ఆ మూవీ నిర్మాతలు ముఖ్యమంత్రి చుట్టూ ఒకటికి పదిసార్లు తిరిగారు. ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ఇందుకోసం ప్రత్యేకంగా జీవోలు కూడా ఇచ్చాయి. మూడు వందల రూపాయల టికెట్ని తొమ్మిది వందల రూపాయలకి, ఆపై పదిహేను వందల రూపాయలకి అమ్ముకుని నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు వందల కోట్లు సంపాదించారు. జనం నుంచి కూడా నిరసనలు వచ్చినా, స్వచ్ఛంద సంస్థలు అభ్యంతరాలు పెట్టినా సరే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అల్లు అర్జున్ని, పుష్ప నిర్మాతల్ని దృష్టిలో పెట్టుకుని టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతించాయి. ఒక రకంగా బహిరంగ దోపిడీకి ప్రభుత్వాలే అల్లు అర్జున్ అండ్ గ్యాంగ్కి పర్మిషన్ ఇచ్చినట్లయింది. చిరంజీవి ఫ్యామిలీకి అల్లు అర్జున్కి మధ్య కొద్ది రోజులుగా గ్యాప్ వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. బన్నీ తన సొంత బ్రాండ్ కోసం ప్రయత్నం చేయడం, ఎక్కడ పడితే అక్కడ బడాయి మాటలు మాట్లాడడం, తన ఫ్యాన్స్ని అల్లు ఆర్మీగా పిలుచుకోవడం, ఇవన్నీ మెగా ఫ్యామిలీకి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కి దూరాన్ని పెంచేశాయి.
చేసినప్పుడు మీరు అందరూ వచ్చారు. మళ్ళీ మూడేళ్ళ తర్వాత నా ఓన్ సొంత ఫంక్షన్లో మీ అందరిని కలుస్తున్నాను. My dear fans, ఎంతో ప్రేమగా ముద్దుగా నా ఆర్మీ అంటుంటాను. నా army, my fans, I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా, ఇంకా అంతకంటే ఏం చెప్పలేను నేను. Thank you. నేను చాలా ఎలా చెప్పేది, ఒక అప్బీట్లో మాట్లాడదామని వచ్చాను, కానీ సుకుమార్ గారు.
హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టాలనుకున్నప్పుడు యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్ కోసం నిర్మాతలు గట్టిగా ప్రయత్నిస్తే పోలీసులు మొదట నిరాకరించారు. అక్కడ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పే ప్రమాదం ఉందని చెప్పారు. నిర్మాతలు మళ్ళీ ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కాంటాక్ట్ చేస్తే మొత్తం మీద యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్కి అనుమతిచ్చారు. ప్రీ రిలీజ్ ఫంక్షన్కి సీఎం రేవంత్ రెడ్డిని ముఖ్య అతిథిగా పిలుద్దామని నిర్మాతలు ప్రతిపాదిస్తే అల్లు అర్జున్ దాన్ని తోసిపుచ్చాడు. పైగా రేవంత్ రెడ్డిని ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా ఒక లూజ్ కమెంట్ చేసినట్లు తెలుస్తుంది.
I like to thank the government of Telangana for giving us a special price. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గవర్నర్, ముఖ్యమంత్రి.
అంతేకాదు, అసలు ఫంక్షన్కి ఎవరిని చీఫ్ గెస్ట్గా పిలవాల్సిన అవసరం లేదు, మెగాస్టార్ చిరంజీవిని కూడా అక్కర్లేదు, నేనుండగా మరొకరు ఎందుకు అని చెప్పాడట. ఏపీ ప్రభుత్వ రథసారథులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను కూడా పిలవాల్సిన అవసరం లేదు అని కరాఖండిగా చెప్పేశాడు. ఈ విషయం ముఖ్యమంత్రి రేవంత్కి ఒక కీలక వ్యక్తి ద్వారా చేరింది. మరోవైపు తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా పుష్ప టీంపై కారాలు మిరియాలు నూరుతున్నారు. టికెట్ రేట్లు పెంచుకోవడానికి తనను సంప్రదించకుండా డైరెక్ట్గా ముఖ్యమంత్రి కార్యాలయంతోనే అన్ని పనులు చేసుకున్నారని, మాట వరుసకైనా తనకు చెప్పలేదని కోమటిరెడ్డి రగిలిపోతున్నారు. మరోవైపు అసలు సినిమా ఇండస్ట్రీ అంటేనే రేవంత్కు కొంత అసహనం ఉంది. టీఆర్ఎస్ అధికారంలో ఉన్న పదేళ్ళు కేటీఆర్ సినిమా ఇండస్ట్రీతో రాసుకు పూసుకు తిరిగారు. ప్రతి ఫంక్షన్లోనూ కేటీఆర్ కనిపిస్తూ ఉండేవాడు. బట్ ఎందుకో రేవంత్ రెడ్డికి సినిమా ఇండస్ట్రీకి ఈ మధ్య అంత పొసగడం లేదు. ఆ మధ్య రేవంత్ రెడ్డి బర్త్డేకి సినిమా వాళ్ళు ఎవ్వరూ కనీసం విష్ కూడా చేయలేదని తెలిసింది. అట్ the same time ఒక పారిశ్రామికవేత్త బర్త్డేకి మాత్రం యాభై మంది సినిమా వాళ్ళు ఎగేసుకుని మరీ మాల్దీవ్స్ వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నారు. అదే సమయంలో రేవంత్ రెడ్డి బర్త్డే మీకు గుర్తు రాలేదా అని కొందరు ఇండస్ట్రీ వాళ్ళను డైరెక్ట్గా క్వశ్చన్ చేశారు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ చుట్టూ సినిమా వాళ్ళంతా గుంపులు గుంపులుగా తిరుగుతుండేవాళ్ళు. కేటీఆర్ బర్త్డే వస్తే పర్సనల్గా వెళ్ళి మరీ కలిసి విషెస్ చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇప్పుడేమైంది? ఇక ఇంకో పక్క Pushpa two pre release event రోజు స్టేజ్పై ముఖ్యమంత్రి పేరు కూడా గుర్తులేనట్లుగా అల్లు అర్జున్ వ్యవహరించారు. ముఖ్యమంత్రి ఎవరు, ఆయన పేరేంటి అన్నట్లుగా ముఖం పెట్టారు. ఇదే విషయాన్ని ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కేటీఆర్ లేవనెత్తుతూ ఒక పాపులర్ హీరోకి రేవంత్ రెడ్డి పేరు గుర్తులేదంటే ఈ రాష్ట్ర ప్రజలు ఇలాంటి సీఎం అవసరం లేదు అన్నట్లుగా భావిస్తున్నారని వెక్కిరించారు. ఇదంతా చూశాక అల్లు అర్జున్ అండ్ సినిమా ఇండస్ట్రీపై సీఎం రేవంత్ రెడ్డికి మరింత అసహనం పెరిగింది. ఈ కేసులో అతన్ని రక్షించాల్సిన అవసరం లేదు అని భావించారు తెలంగాణ ప్రభుత్వ పెద్దలు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళ విషయంలో కఠినంగా ఉండాలని కూడా డిసైడ్ అయ్యారట. భవిష్యత్తులో బెనిఫిట్ షోలు ఉండవని ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసు పెట్టాక కూడా అల్లు అర్జున్ కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరూ సీఎం ఆఫీస్ని కాంటాక్ట్ కూడా చేయలేదు. అప్పటికే బన్నీ ప్రవర్తనతో విసిగిపోయి ఉన్న చిరంజీవి కూడా కనీసం ఈ కేసు విషయంలో ఎక్కడా జోక్యం చేసుకోలేదు.
ఎన్నికల్లో వైసీపీ నేతకు ప్రచారం చేసిన అల్లు అర్జున్ ఆ తర్వాత తన వైఖరిని బహిరంగంగానే సమర్థించుకొని పవన్ కళ్యాణ్, చంద్రబాబుకు కూడా దూరమయ్యారు. ఈ పరిణామాలన్నీ అల్లు అర్జున్ అరెస్ట్కి పరోక్షంగా కారణమయ్యాయి. పుష్ప హిట్తో ఎక్కడో హైట్స్లో ఉన్న అల్లు అర్జున్ ఈ కేసులో తనని ఎవడు ఏం పీకుతాడులే అని అనుకున్నాడు. పీకడం మొదలు పెడితే అది ఎలా ఉంటుందో పోలీసులు చూపించారు. అరెస్ట్ సమయంలోనూ బన్నీ వ్యవహరించిన తీరు పబ్లిక్కి అండ్ పోలీసులకి ఇరిటేషన్ తెప్పించింది. బన్నీ అరెస్ట్ అయిన తర్వాత చిరంజీవి కూడా ఎక్కడా జోక్యం చేసుకోలేదు. కనీసం సీఎంతో కూడా దీని గురించి మాట్లాడలేదు. తన పేరు చెప్పనందుకే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడంటూ వచ్చిన ఆరోపణలపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించాడు. అతన్ని ఎందుకు అరెస్ట్ చేయకూడదు అంటూ ప్రశ్న లేవనెత్తారు. నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ చేసినప్పటికీ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. సాంకేతిక కారణాలతో ఒక రాత్రి బన్నీని చంచల్గూడ జైల్లోనే ఉంచాల్సి వచ్చింది. అహంకారం, మిడిసిపాటితనం ఎక్కువైతే పరిస్థితులు ఎలా అడ్డం తిరుగుతాయో స్టైలిష్ స్టార్కి తెలిసొచ్చింది. ఐకాన్ స్టార్ అరెస్టు వెనుక ఇంత కథ ఉంది.